Welcome to Rajaneethi. మాజీ మంత్రి jogi ramesh గారి గురించి తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. ఆయన వైసీపీలో ఫైర్ బ్రాండు. గత ఐదేళ్లుగా విపరీతమైన నోటి దూలతో ఇలాంటోడా మన ఎమ్మెల్యే, ఇలాంటోడా మన మంత్రి అని జనం సిగ్గుపడే విధంగా బిహేవ్ చేశాడు. చంద్రబాబు నాయుడు దగ్గర నుంచి తెలుగుదేశం నాయకుల వరకు అందరినీ దూషించాడు. చంద్రబాబు నివాసం మీదకి గూండాలతో దాడికి వెళ్ళాడు. అదొక సంచలనం. ఒక మాజీ ముఖ్యమంత్రి, జెడ్ ప్లస్ కేటగిరీ భద్రతలో ఉన్న నాయకుడు ఇంటి మీదకి జనంతో దాడికి వెళ్ళాడు ఇతను. ఆ రోజున అతని మీద కనీసం కేసు కూడా పెట్టాల. అడ్డుకున్న వాళ్ళ మీద కేసు పెట్టారంటే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఎంత అరాచకంగా పరిపాలించాడో అర్థం చేసుకోండి. ఇదేం పద్ధతి అని మందలించాల్సిన ఈ సైకో జగన్మోహన్ రెడ్డి జోగికి మంత్రిగా ప్రమోషన్ ఇచ్చాడు. ఇప్పుడు అధికారం కోల్పోయిన తర్వాత జోగి పాపాలు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. ముందుగా jogi ramesh కొడుకు అరెస్ట్ అయ్యాడు. ఈ కొడుకు కూడా తక్కువడేమి కాదు, పిట్ట కొంచెం కూతఘనం అన్నట్టుగా తండ్రి బాటలో నడుస్తూ ఉన్నాడు. వైసీపీ నాయకుడికి ఉండాల్సిన లక్షణాలన్నీ కూడా వంట పట్టించుకున్నాడు. పోలింగ్ రోజు, మొన్న ఎలక్షన్లో పోలింగ్ రోజు తెలుగుదేశం పార్టీకి పెనమలూరు నియోజకవర్గంలో కంటెస్ట్ చేశాడు ఈ jogi ramesh. తెలుగుదేశానికి పట్టున్న కానూరు గ్రామంలో పోలింగ్ బూత్ల దగ్గర మందుబాబులతో వీరంగం వేశాడు. ఇతని నిర్వాహకం మూలంగా ఆ రోజు మధ్యాహ్నం తర్వాత హడావుడి, గందరగోళం, పోలీసులు, లాఠీ చార్జీలు, చాలామంది ఓటింగ్ కూడా రాలేకపోయారు. కేవలం ప్లాన్డ్గా చేశారు, తెలుగుదేశం వాళ్ళు రానివ్వకుండా ప్లాన్డ్గా చేశారు. ఐదేళ్ళు వీళ్ళు చేసిన అరాచకాలకు ఇప్పుడు ఫలితం అనుభవించే సమయం వచ్చింది. ముందుగా జోగి రాజీవ్ బుక్ అయ్యాడు. అగ్రిగోల్డ్ భూములను, విజయవాడలో విలువైన అగ్రిగోల్డ్ భూములను కొట్టేసిన కేసులో ఈ jogi ramesh కొడుకు జోగి రాజీవ్ని పోలీసులు అరెస్ట్ చేశారు. విజయవాడ రూరల్ మండలంలో అంబాపురం గ్రామంలో సర్వే నెంబర్ ఎనభై ఏడులో అగ్రిగోల్డ్ కంపెనీకి చెందిన అవ్వ శేషనారాయణరావు అనే ఆయనకి, ఆయన బంధువులకి భూములు ఉన్నాయి. ఈ అగ్రిగోల్డ్ కేసు విషయం మనకందరికీ తెలిసిందే. ఈ కంపెనీ డిపాజిట్లకు డబ్బులు ఎగ్గొట్టింది. ఈ కేసులో గత పదేళ్లుగా విచారణ సాగుతూ ఉంది. ఈ కంపెనీకి సంబంధించిన ఆస్తులన్నీ కూడా ప్రస్తుతం సిఐడి అటాచ్మెంట్లోకి వెళ్ళాయి. సిఐడి జప్తు చేసిన రెండు వేల నూట అరవై గజాల భూమికి jogi ramesh ఎత్తపెట్టాడు. పక్కాగా స్కెచ్ చేశాడు. అంబాపురంలోనే వాల్యూ తక్కువగా ఉండే కొంచెం దూరంగా ఉంటుంది ఈ ఎనభై ఎనిమిది సర్వే నెంబర్. ఇది ఎనభై ఏడు సర్వే నెంబరు. ఎనభై ఎనిమిది సర్వే నెంబర్లో పోలవరపు మురళీమోహన్ అనే వ్యక్తి నుంచి ఈ jogi ramesh తన కొడుకు రాజీవ్ పేరుతో ఒక వెయ్యి డెబ్బై నాలుగు గజాలు, బాబాయ్ జోగి వెంకటేశ్వరరావు పేరుతో వెయ్యి ఎనభై ఆరు గజాలు కొన్నాడు రెండు వేల ఇరవై రెండులో. రెండు వేల ఇరవై రెండులోనే వాటిని రిజిస్టర్ చేయించాడు. అంతవరకు ఓకే. కానీ ఆ తర్వాత ఆ దస్తావేజుల్లో సర్వే నెంబర్ ఎనభై ఎనిమిది అని స్పష్టంగా ఉన్నప్పటికీ తమ దస్తావేజుల్లో సర్వే నెంబర్ ఎనభై ఏడుకు బదులు ఎనభై ఎనిమిది అని తప్పుగా నమోదైందంటూ స్వీయ సవరణ పేరుతో రిజిస్ట్రార్ ఆఫీస్లో దరఖాస్తు చేశారండి వీళ్ళు. అప్పటికే ఇతను మంత్రి అయ్యాడు, మంత్రిగా ఉన్నాడు. సో ఇతను ఒత్తిడి చేశాడు. ఇతను ఒత్తిడికి తట్టుకోలేని రిజిస్ట్రేషన్ శాఖ అధికారులు ఆ సర్వే నెంబర్ మార్చేశారు. రెవెన్యూ అధికారులు కూడా ఇందుకు సంపూర్ణంగా సహకరించారు. అగ్రిగోల్డ్ భూములకి దర్జాగా కాంపౌండ్ వాల్ కట్టేసుకున్నాడు. సర్వే నెంబర్ మార్పించాడు, కాంపౌండ్ వాల్ కట్టించేశాడు. అగ్రిగోల్డ్ భూములు ఆక్రమిస్తున్నారు అని పోలీసులకు ఫిర్యాదులు చేస్తే విజయవాడ టూ టౌన్ పోలీసులు ఆ ఫిర్యాదులను పక్కన పడేశారు, చెత్తబుట్టలో పడేశారు. ఆ తర్వాత ఇరవై మూడులో ఈ భూముల్ని వైసీపీ కార్పొరేటర్ చైతన్యరెడ్డి అనే ఆయన బంధువుల పేరుతో రిజిస్టర్ చేశారు. ఈ చైతన్యరెడ్డి జోగి రమేష్కి బినామీ అన్న ప్రచారం కూడా ఉంది. మరి నిజంగా అమ్మాడో బినామీ పేరుతో బదలాయించాడో తెలియదు. ఈ భూమికి సంబంధించిన లింక్ డాక్యుమెంట్లో మాత్రం సర్వే నెంబర్ ఎనభై ఎనిమిది అనే ఉంది. సిఐడి జప్తులో ఉన్న భూమిని అక్రమంగా స్వాధీనం చేసుకుంటున్నప్పటికీ అప్పట్లో సిఐడి అధికారులు కూడా స్పందించలేదు. ఎందుకంటే యజమాని జగన్మోహన్ రెడ్డి, పెంపుడు కుక్క సిఐడి కాబట్టి ఏం మాట్లాడరు వాళ్ళు అప్పుడు. ఈ భూముల అక్రమ రిజిస్ట్రేషన్ మీద అసలు యజమాని అవ్వా శేషనారాయణ ఎవరైతే ఉన్నారో సిఐడి పట్టించుకోకపోయినా ఆయన పట్టించుకొని కోర్టులో కేసు వేశారు. ఇప్పుడు ఈ ప్రభుత్వం మారిన తర్వాత వీళ్ళ అరాచకాలన్నీ ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. దాదాపు పది కోట్ల పైన విలువ చేసే ఈ భూముల వ్యవహారం మీద ఏసీబీ విచారణకు ఆదేశించారు. పిల్లరౌడి జోగి రాజీవ్ని అరెస్ట్ చేశారు. విజయవాడలోనే కాకుండా వీళ్ళు పెడన నియోజకవర్గంలో కూడా డెబ్బై ఎకరాలకు నకిలీ డాక్యుమెంట్లు సృష్టించి రిజిస్ట్రేషన్ చేయించుకునే ప్రయత్నం చేశారు. దీని మీద కూడా విచారణ జరుగుతూ ఉంది. ఏపీ ప్రజల అదృష్టం కొద్దీ జగన్మోహన్ రెడ్డి మళ్ళీ గెలిచి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అమల్లోకి తెచ్చుంటే ఈ రాష్ట్రంలో సామాన్యుల భూములు, ఆస్తులు వైసీపీ రాబందుల చేతుల్లోకి వెళ్ళుండేవి. అదృష్టవశాత్తు జనం ఆయన పదకొండు సీట్లకే పరిమితం చేశారు. ఇప్పుడు ఈ రాజీవ్ను కూడా, ఈ జోగి రాజీవ్ని చెవిరెడ్డి కొడుకు మోహిత్ రెడ్డిని వదిలేసినట్టుగా, మోహిత్ రెడ్డిని వదిలేశారు కదా ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇచ్చి, ఒక హత్యాయత్నం కేసు త్రీ not seven కేసులో ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇచ్చి వదిలేశారు. అట్లానే వదిలేయకుండా కఠిన చర్యలు తీసుకుంటారని అందరం ఆశిద్దాం.
Like, share and subscribe to Rajaneethi channel.